వాళ్ళిద్దరూ రూమ్లో పడుకున్నారు సార్, నేను లేను.
పిల్ల లేదు, జల్ల లేదు, ఏమి లేదు సార్. నేను నాకు కోరికలు ఉండవా సార్?
ఏజ్ ఏ ఏజ్తో సంబంధం లేదా?
ఏజ్ లేదు, ఏం లేదు సార్. నా కోరిక ఉన్నది, నేను చేసుకున్నా అంతే. ఏం చేస్తా సార్?
చెప్పినావా?
అతను ఏం చేయడు సార్, ఏం చేయడు.
ఏం చేయడంటే
ఏం చెయ్యకపోతే కొడుకు లేక దగ్గర పడుకుంటావా నువ్వు వెళ్ళి?
తాగి పండుకుంటాడు సార్, తాగి పండుకుంటాడు, ఏం చేయడు.
సొంత మేనల్లుడుగా
అవును, వయసులో ఉన్న ఆమె కోరుకుని ఇష్టం ఉంది కాబట్టి నేను కూడా.
ఆమె ఇష్టం ఉన్న అమ్మాయి ఆమె.
తనకు లేదు, నేనేం చేయను సార్ అసలు.
అరే నువ్వు ఏం చేసినావు అమ్మ? ఏం చేయకుండా ఇంకో పిల్లగానితో పెట్టుకొని అక్రమ సంబంధమా?
అసలు.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు యూసఫ్గూడలో ఉన్నాం. మనతో పాటు ఒక అంకుల్ ఉండు. ఆ అంకుల్ సమస్య ఏంటో ఆయన మాటలోనే విందాం. నమస్తే సార్, ఏం పేరండి?
నమస్తే సార్. గౌరవమే సార్.
రామయ్య. ఓకే సార్, ఏంటి మీ సమస్య ఏంటి?
నా సమస్య అంటే నేను ఒక అపార్ట్మెంట్లో వాచ్మెన్ కింద పనిచేస్తాను సార్.
వాచ్మెన్.
భార్యాభర్తలు ఇద్దరికి రూమ్ ఇచ్చారు, అందులోనే ఉంటున్నాం. నా అక్క కొడుకు చదువుకుంటానని ఇక్కడి నుంచి ఒక ఆరు నెలలు ఉంటానని మా దగ్గర వచ్చాడు.
భార్య భర్తలు. మీ కొడుకా?
మా అక్క కొడుకు సార్, ఒక ఒక వాచ్మెన్ సార్.
మీ అక్క కొడుకు చదువుకుందాని మీ దగ్గరకు వచ్చాడు. ఓకే, మీరు అపార్ట్మెంట్లో వాచ్మెన్, భార్య భర్తలు. ఓకే, మీ పిల్లలు?
ఒక మా పిల్లలు లేరు సార్, పిల్లలు ఒక ఆరు నెలలు మీ దగ్గర ఉండి చదువుకుంటానని చెప్పేసి అన్నాడండి మా అల్లుడు.
మీకు పిల్లలు లేరు. ఓకే సార్, ఏమైంది? మీ అల్లుడు. ఓకే.
సరే అని చెప్పేసి తీసుకొచ్చి రూమ్లో పెట్టామండి. నేను డైలీ ఇలా వాచ్మెన్ కింద వెళ్తుంటాను. తర్వాత ఇతను వచ్చిన దగ్గర నుంచి మా భార్యాభర్తలు ఇద్దరికి రోజు గొడవలేదు సార్.
ఎందుకని ఏమైంది సార్?
ఎందుకంటే నా నోటితో నేను చెప్పలేను సార్.
ఏమైంది చెప్పాలి ఇప్పుడు, మనకు తె చెప్తేనే కదా ఏదైనా తెలుస్తుంది. ఏ
వాళ్ళిద్దరూ రూమ్లో పడుకున్నారు సార్, నేను లేను.
ఎవరు సార్?
మా మేనల్లుడు మా ఆవిడ సార్.
అయ్యో, ఇదేం పోయే కాలం. ఏడోక ఏడోకన్నా అసలు ఏం కాదు మరి,
ఎలా చెప్ప ఇలాంటివి ఎలా చెప్పుకోగలను సార్?
కాదన్న మరి ఆ పిల్లగానికి ఇట్లా చెప్పలేదా మీ అల్లుడికి?
ఏం చెప్తే నువ్వు సంసారానికి పనికిరావు, నీ వయసు అయిపోయింది, నువ్వు బయటకు పో అంటున్నారు సార్. నన్ను నా భార్య అంటుంది సార్.
ఓలా అంటారు ఆ మాట? దావడ కొడుకు రెండు వీకపోయినా
ఏం పీకుతావు సార్, ఊరు కానీ ఊరు వచ్చి ఇక్కడ బతుకుతున్నాం సార్. మేము కూలి పని చేసుకుంటాం, ఏదో అపార్ట్మెంట్లో వాళ్ళ దగ్గర ఉండి
కాదు ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు మీ అమ్మ మీ భార్యకి కానీ అబ్బాయికి కానీ ఇట్లా కాదు తప్పని పంపించకపోయినా అబ్బాయిని ఎందుకు పెట్టుకున్నావు?
చెప్పిన ఆలకిస్తలేదు, నన్నే బయటకు పంపడానికి చూస్తున్నారు సార్ ఇద్దరు.
మరి ఇప్పుడు ఈ అబ్బాయి ఎట్లా మేనల్లుడా ఎట్లా? అక్క చెప్పలేం మళ్ళా మీ అక్కకి చెప్పలే ఎట్లా?
అక్క కొడుకు సార్, చదువుకుందామని వచ్చాడు సార్. హాస్టల్లో ఎందుకు మా దగ్గర ఉండు అని బాగా మేము చూసుకున్నాం అని మేము పెట్టాం సార్. అలాంటిది నాకే ఇదే చేశారు సార్ వాళ్ళిద్దరూ కలిపి.
మళ్ళీ ఈ మాట మీ అక్కకు చెప్పిరా?
ఫోన్ చేస్తే వాళ్ళు ఫోన్ ఎత్తి ఆడెందుకు అలా చేస్తాడని తిరిగి నన్నే తిడుతున్నారు సార్ వాళ్ళు కూడా.
మరి ఇప్పుడు నువ్వు వాళ్ళ మీద నిందలేస్తున్నావా, ఇది నిజమా అబద్ధమా అని?
పిల్లోడి మీద పిల్ల పిల్లోడి మీద నిందలేస్తున్నావు, నన్నే తిడుతుంది, మా అక్క నన్ను తిడుతుంది సార్.
మరి ఇప్పుడు ఎవరైనా అట్లా అంటారు, కానీ ఇప్పుడు ఇది నిజమా అబద్ధమా అంటే తెలుసుకోవాలంటే మీ ఇంటికి వాళ్ళకే.
ఆడు చిన్న పిల్లోడు, ఆడు చిన్న పిల్లోడు అంటున్నాడు సార్. మా అక్క కూడా మా బావ అదే మాట అంటున్నాడు సార్.
ఇప్పుడు నువ్వు అన్నది నేను నమ్మాలన్నా ఇప్పుడు మీ ఇంటికి పోతేనే ఇది ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అనేది తెలుస్తుంది.
నిజం సార్, ఇది భార్య మీద అబద్ధం చెప్పాల్సిన పని నాకేముంది సార్. బతుకుదెరువు కోసం వచ్చిన వాళ్ళు, అపార్ట్మెంట్లో పని చేసుకునే వాళ్ళు సార్. అబద్ధం చెప్పాల్సిన పని నాకేం సార్.
సరే పదాం పదాం, మీ అపార్ట్మెంట్ ఎక్కడుందో పద చూపి పద.
ఇక్కడే సార్, ఎదురుంది సార్.
ఒకసారి డోర్ కొట్టండి,
హలో హలో
గట్టి కొట్టండి.
భార్య
నమస్తే అమ్మా, నా పేరు వెంకటు. ఇంకో అబ్బాయి ఉండు, ఆ అబ్బాయిని పిలవండి.
ఏంటి ఈ టైంలో వచ్చినావు?
పిలవండి అమ్మా, మాట్లాడదాం, పిలవండి.
లోనున్నాడు అయ్యా.
అయ్యో అంత చిన్నగా ఇటు నడు, బయట రారి.
ఈ అబ్బాయి
సకాలాలు బాగానే ఉన్నాయి మీ అటుండి అటుండమ్మా. మేన కంప్లైంట్ ఇస్తే మాట్లాడి నీకు వచ్చినావు, అసలు జరుగు.
ఈయన
ఏ నువ్వేనా బాబు?
ఎవరు?
ఏం పేరు?
రాజు.
రాజు. ఏం చదువుతున్నావు?
నేను ఆ డిగ్రీ చదువుతున్నా.
డిగ్రీ చదువుతున్నావు. ఈ నోలు ఈ నోలు ఇస్తుండ్రు ఇట. ఈ నోలు
అవునా?
ఈ నోలు
ఏమని చెప్పాలి చెప్పు ఒకసారి.
ఈ నోలు ఆమె ఏమవుతుంది? మీ అత్త. ఈయన ఏమవుతాడు?
అత్త మామ
అత్తమామ అంటే వాళ్ళు తల్లిదండ్రులతో సమానం. ఏం చేస్తారు ఇద్దరు లోపల?
ఏం లేదు.
రోజు ఇదే చేస్తారు సార్, రోజు ఇదే పని సార్.
కాదా నువ్వు రెండు కొట్టేది పోయి నువ్వు వచ్చి కంప్లైంట్ ఇస్తావు.
నన్ను తిరిగి నన్నే కొట్టలేక చూస్తున్నారు సార్ వీళ్ళిద్దరు.
ఏందమ్మా ఇది? ఏం పని?
ఏం చేయలేదు సార్, చుట్టంలాగా వచ్చారు
ఓళ్ళు చుట్టంలాగా వచ్చింది. ఈయననా ఈయననా ఈయననేనా?
ఈయన.
మరి
అవును సార్,
చదువుకుంటానంటే తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు సార్.
మరి అలాంటి అబ్బాయితో ఏంది నీకు అక్రమ సంబంధం?
నేనేం చేయలేదు సార్,
సొంతం మీ అత్త మేనత్త, సిగ్గి ఉండాలి.
వీడు వచ్చిన కాడికి మాకు రోజు గొడవలేదు సార్.
ఏమో నాకు స్కూల్ ఫీజు కట్టుకుంటున్నా, తినడానుకుంటున్నా, ఉంటున్నా.
ఫీజు కట్టుకుంటూ ఓలిస్తారు మీ అత్త.
నేనే కడతాను సార్.
చదువుకోనికి వచ్చాను సార్.
అమ్మా ఆయన చదువుకొని వస్తే నువ్వు చదువుకున్న పాఠాలు నేర్పుతున్నావా?
లేదు సార్, అలా ఎందుకు అనుకుంటున్నారు?
ఇట్లా నువ్వు ఇట్లా ఇట్లా ఆ పిల్లగాని కంచి ఇట్లా నీ మౌన్ కాడ ఉండాలి నువ్వు. అటు ఇటు అటు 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 ఇటు మళ్ళీ ఇట్లా అడిగా నీ భర్త పక్కన ఉండు. ఏంది ఇది అంతా?
ఏం లేదు సార్, చదువుకోనికి వచ్చాడు, ఈ లోపల ఉన్న ఆయన బయటికి వెళ్ళి వచ్చాడు.
లేదు సార్, రోజు ఇదే పని సార్. వీళ్ళు
ఆయన ఏమంటుండు? ఏమ ఏమైందా చెప్పా? హీరో గంట చెప్పా ఆమెకి.
నేను ఇక్కడ వాచ్మెన్ కింద వెళ్తా బయటికి వెళ్ళినప్పటికి వీళ్ళు కాలేజీ మానేసి రోజు రూమ్లో ఇద్దరు ఏకైకలో పక్క పక్కలో చేయరాని పనులన్నీ చేస్తున్నారు సార్. నా కళ్ళ ముందే తలుపు కొట్టిన తీయట్లేదు.
ఇప్పుడు ఏమంటావమ్మా?
ఇన్ని సంవత్సరాల నుంచి నీకు తెలియదా నేను ఎట్లాడతానని?
అబద్ధాలు నాకు తెలుసు, నేను చూసిన నా కళ్ళారా చూసిన మీ ఇద్దరు.
ఏమేమి చూసావు నువ్వు?
చెప్పయ్యా, ఆమె ఏం చేయలేదు అంత మంచిది అంటే కానీ నువ్వెందుకు?
లేదు సార్, అంత నీకు నిజం చెప్పచ్చు సార్. ఇది నా కళ్ళ ముందు అన్ని చేస్తుంది సార్. ఇది
అమ్మ ఏదన్నా ఉంటే నిజం చెప్పు, లేదంటే మాత్రం అది వేరే ఉంటుంది.
అన్ని అబద్ధాలు సార్. నా కళ్ళ ముందే పడుకోండి సార్.
అవును సార్, చేశాను.
చూసారా సార్?
రోజు తాగొచ్చి పండుకుంటాడు సార్. నాకు పిల్ల లేదు, జల్ల లేదు, ఏమి లేదు సార్. నేను నాకు కోరికలు ఉండవా సార్?
అమ్మా నువ్వు అన్నది రైటే, ఆశలు ఉంటాయి, కోరికలు ప్రతి ఒక్క మనిషిలో ఉంటుంది. నువ్వు అది చెప్పుకోవాలి కానీ కొడుకులు అంటావు పిల్లలతో.
ఏం చెప్తావు సార్, మతి ఉండదు, ఏముండదు, తాగుతాడు, పుల్లు వండుకుంటాడు.
అర్రే అవునమ్మా, నీకు తాత పండుకుంటుంటే పది మందికి చెప్పు, లేకపోతే పెద్ద మనిషిని పిలిచి మాట్లాడిపి.
పది మందికి ఎట్లా చెప్తాడు సార్?
ఏం చెప్తారమ్మా?
ఇది ఎలా చెప్తాడు?
పది మంది కంటే వాళ్ళకి అందరు ఊరు మొత్తం చెప్పమని కాదు, వాళ్ళని పది మందిని తీసుకొచ్చి ఇట్లా చెప్పియాలి, లేకపోతే నువ్వు వాళ్ళని పెద్ద మనిషిని చూసి చెప్పించుకోవాలి.
పెళ్ళమ్మ మరి ఒక్కతుంది, ఎలా ఉండాలని ఉన్నదా సార్?
చూడండి సార్, కొడుకులాంటి దగ్గర పడుకుంది సార్.
ఇప్పుడు అది సరే, ఆయన చేసిన తప్పు, నువ్వు చేసిందమ్మా, నువ్వు చేసింది.
అదే సార్, నా కోరికలు ఉన్నాయి, నేను చేశాను సార్.
అరే కోరికలు ఉంటే నీ మొగునితో మాట్లాడుకో, మీది మీరు చూసుకోవాలి.
ఏం చేస్తా సార్?
చెప్పినావా?
అతను ఏం చేయడు సార్, ఏం చేయడు.
ఏం చేయడంటే
ఏం చెయ్యకపోతే కొడుకులాంటి దగ్గర పడుకుంటావా నువ్వు వెళ్ళి?
తాగి పండుకుంటాడు సార్, తాగి పండుకుంటాడు, ఏం చేయడు.
అది నువ్వు చెప్పుకోవాలి.
చూడండి సార్,
మళ్ళీ ఏమన్నా హెల్త్ ఇష్యూ ఉంటే డాక్టర్కి పోయి చూసుకోవాలి, మంచిగా ఉండాలి. కానీ
అన్నీ ఇప్పుడు చేసి చేసింది కాక మళ్ళీ అందరిని తీసుకొచ్చావా నువ్వు?
నువ్వు చేసిన తప్పు కాబట్టి పడుకోకపోతే కొడుకులాంటి దగ్గర పడుకుంటావు వెళ్ళి.
నువ్వు పండుకున్నావు కాబట్టి నేను చేసిన. కొడుకు అవును పండుకుంటా, నేను పండుకుంటా.
కాదా ఆగరే, మీరు మాట్లాడే మాటలు ఎట్లా అనుకున్నావు? ఇతరులు ఇంట్లో వస్తారు పనులా ఆగరే, గలీజ్ గలీజ్ మాటలు మాట్లాడతారు.
నీ వయసు ఎక్కడ, ఆడి వయసు ఎక్కడ?
కాదండి, ఇప్పుడు ఏదైనా సమస్య వస్తే మీరు ఇప్పుడు డాక్టర్ కాడికి పోవాలి, కానీ మీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేస్తే ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన చేస్తే
అన్ని డాక్టర్లు చూపించిన సార్, ఏం లేదు, అసలు ఏం లేదు.
ఏం లేదండి.
అవును నాకు ఇష్టపూర్తి నేను చేసుకున్నా.
మళ్ళీ చేసుకున్నంత ఆ పిల్లగాని ఏజ్ ఏందమ్మా? డిగ్రీ చదువుతుండు, నీ ఏజ్ ఏంది?
ఆయన నేను ఇష్టపడ్డాను సార్, చేసుకున్నాం.
ఏ మళ్ళీ ఇష్టపడి నీ ఏమో ఇష్టం అనుకున్నా మరి ఏజ్ లేదు గేజ్ లేదు అన్నట్టు ఎవరితో పడితే అంత ఇష్టం ఉంటుందా?
చూడు సార్ సార్ ఎలా మాట్లాడుతుంది. ఇదే పరిస్థితి సార్ రోజు నాకు.
నీ తగ్గట్టు చూసుకుంటారు, అది కూడా కాదు. అది చేసేది తప్ప అంటే ఏజ్ ఏజ్ అంటావు, ఏజ్ ఏ ఏజ్తో సంబంధం లేదా?
ఏజ్ లేదు ఏం లేదు సార్, నా కోరిక ఉన్నది నేను చేసుకున్నా అంతే.
ఏయ్ నీకు త నీకు తప్పు అనిపిస్తుందా పిల్లగా?
నాకు ఇట్లా రూమ్ ఉండడానికి రూమ్ ఉంది పెట్టుకుంటారు.
ఓ నేమున్నా అంటే ఓ ఇది వాళ్ళు పిల్లం భార్య భర్తల పంచాయతీ, వాళ్ళ పంచాయతీ ఉంది,
నేనేం చేయాలి? వయసులో ఉన్న ఇష్టం ఉంది ఆమెకు.
వీడు వచ్చాకనే గొడవలు సార్ మాకు.
మళ్ళీ కొత్తగా నీ పంచాయతీ ఒకటా? అలాగే
నాకేముంది, అన్ని చూసుకుంటారు. కాబట్టి నా స్కూల్ ఫీజు కట్టాలి, అది
ఈ అదవం తీసుకొచ్చి నెత్తి మీద పెట్టుకున్నాం.
మెత్త మేనల్లుడుగా పిల్లగా, సొంత మేనల్లుడుగా.
హాస్టల్ ఫీ, డిగ్రీ ఫీజు. అవును, వయసులో ఉన్న ఆమె కోరుకుని ఇష్టం ఉంది కాబట్టి నేను కూడా
ఆమె ఇష్టం ఉన్న అమ్మాయి, ఆమె అమ్మాయా నీకంటే కాదు.
ఏమైతే ఏముంది పని కానీ నాకు.
ఈ పిల్లాన్ని ఎట్లా పెట్టుకోరు ఇంట్లో మీరు?
మా అక్క పంపించి చదువుకుంటాడంటే పంపించింది
నే భలే ఉన్నావు నువ్వు. ఆ పిల్లాడు ఏమైనా మాట్లాడుతున్నా అత్త వరుస వైనం లేదా ఆ మనిషికి?
ఇలాంటి ఎదవని తెలితే ఇంట్లోనే పెట్టుకోం సార్ మేము.
కాదమ్మా, నీకు అర్థమవుతుందా అరే ఏం మాట్లాడుతున్నావు?
వీడెంత ఎదవలు తెలితే అసలు ఇంట్లోకే రాను అలాంటి అదవ
సరే సార్, ఇంట్లో ఉన్నా ఏదో ఒకటి అయిపోయినా సార్ అంతే.
ఏదో ఒకటి అయిపోయినావంటే ఆయన చూసి ఎంత బాధపడ్డాడు. అదే నువ్వు ఈయన ఇంకో ఆమెతో ఉంటే నువ్వు చూస్తే ఎట్లుంటావు? ఊకుంటావా?
తను బాగలేదని కదా సార్ తనతోనే ఉన్నాను.
ఊకుంటావా అమ్మా? అరే బాగాలేకపోతే వంద సార్లు చెప్పిండు ఇప్పటికి. డాక్టర్ చూస్తాడు, మందులు వాడతాడు, ఆ మంచి అవుతుంది, చెడు అవుతుంది.
అన్నీ చూపించాం సార్, అన్నీ చూపించాం.
ఏమయ్యా చూపించినారే?
చూపించలేదు సార్.
కానీ నువ్వంటే ఆమెకు
ఎందుకు అవతల మాట్లాడు?
పని చేసి వస్తాం, అదే నా పని సార్.
సరే ఆమె అంటే సుఖపెడతలేవా అంటుంది మరి ఆమె.
ఎందుకు సుఖపెడుతుంది సార్ అందంగా ఉంటే? వీడు వచ్చాకనే గొడవ సార్. ఇంతకుముందు ఎంత అన్యోన్యంగా అన్యోన్యంగా ఉండేవాళ్ళు అండి ఇద్దరు అని.
ఇది నువ్వు ఆయన మీద నిందలు వేస్తున్నావు అమ్మా. నువ్వు ఈయనకు మరిగి ఆయన మీద నిందలు అయితే ఖచ్చితంగా వేస్తున్నట్టు గుర్తు.
ఈ ఎదవ వచ్చాకనే ఇది ఇలా తయారైంది సార్.
లేదు సార్, చూ మనిషిని చూస్తే తెలుస్తలేదా సార్?
ఆయన చెప్తున్నాగా అమ్మా.
ఆయన చెప్తాడు కావాలని ఇట్లా చేస్తుంది సార్.
ఈ ఎదవ వచ్చాక ఇలా తయారైంది సార్. ఇంతకుముందు అన్యోన్యంగా ఉండేవాళ్ళు సార్.
అవునమ్మా, ఇన్ని రోజుల నుంచి లేనిది ఇప్పుడు ఈ అబ్బాయి రాగానే మా ఆయన మంచోడు కాదు, మా ఆయన చేయడు, మా ఆయన ఇట్లుంటున్నాడు అట్లుంటున్నాడు అని చెప్తున్నా అమ్మా.
సార్ ఇన్ని రోజులు ఓపిక పట్టాను సార్, పొట్టిన నాకు పోనీ ఈయనతోనుంటే నాకు పిల్లనో పిల్లగాడో ఎవడో పుడతాడు కదా సార్.
ఆ పిల్లలు పుట్టపోవడం అది నా పొరపాటు సార్, ఆ దేవుడిచ్చింది సార్ అది.
ఏం లేదు, నేను ఏమైనా బాగలేనా సార్ చెప్పండి?
అవునమ్మా, ఇప్పుడు మందులు వాడుతున్నారు అన్నారు.
నేను వయసులోనే ఉన్నా కదా, తను చూడు ఎలా ఉన్నాడు, అస్సలు ముట్టుగా టచ్ కూడా చేయడు సార్ అసలు.
మన్ ఆయన ఏమయ్యా నువ్వంటే టచ్ కూడా చేయమంట ఏంది?
ఇంత చేయింది సార్. ఏ మగాడు చేయకుండా ఉంటాడు సార్, మీకు తెలియదు ఏముంది.
మరి ఆమె అట్లా చెప్తుంది.
ఆడికి మరిగి ఇలా చెప్తుంది సార్.
ఏయ్ నువ్వు వీళ్ళ ఇంట్లో వచ్చి వచ్చి పంచాయతీ పెడుతున్నావు, నువ్వు ఫస్ట్ నుంచి రూమ్ కాల్ చేయాలి.
నీ నీ మరి కట్టుకోవా?
బయట పోతే రూమ్ రెంట్ కట్టుకోవాలి, ఫీజులు కట్టుకోవాలి. మంచిగా ఆమెకి ఇష్టం ఉంది, నేను తింటున్నా ఉంటున్నా.
నేను కడతాను సార్, బా సార్ నేను కడతాను, పంపించండి అయ్యా, అదనే పంపించండి సార్, నేను కడతాను రెంట్.
అరే మళ్ళీ ఒళ్ళు చింతపండు అయితే చెప్తున్నా.
అయ్యా బయటికి పంపించండి సార్, అడిగి ఇంట్లో ఉండకూడదు సార్.
అవును, నీకు రూమ్ రేట్ నువ్వు రూమ్ తీసుకొని రూమ్ అక్కడ ఉండు.
నువ్వు కడతావా?
ఈ నీకు అర్థం తెచ్చుకోపో, లగేజ్ తెచ్చుకోపో, పో నువ్వు ఫస్ట్ లోపల పో, ఆడితే పోయి లగేజ్ తెచ్చుకొని తీసుకొని రాపన్నాడు కాదా. నువ్వు ఇంకో మీకుంటందుకే మీకు ఒక రూమ్ ఇస్తారు అపార్ట్మెంట్లో వాచ్మెన్ అంటే, మళ్ళీ ఇంకొని తీసుకొచ్చుకొని పెట్టుకుంటారు.
చదువుకున్నా కానీ మా అక్క పంపిస్తే ఉంచేవాడిని సార్.
ఏముంది ఒక రూమ్ ఏముంది ఇక్కడ?
ఇంత ఎదవని తెలిస్తే అసలు గుమ్మమే తొక్కను సార్ అండి, ఇలాంటి ఎదవని తెలిస్తేనే.
కాదమ్మా నీదేది చాడీలు మస్తుగా ఆడుతున్నావు ఇంటోడు ఉండు కానీ.
లేదు సార్, నేను ఆడతాను.
బాయ్ ఇన్ని రోజుల నుంచి లేదు, ఈయన రాగానే నీ మొగుడికి పని చేస్తలేదా? నీ మొగుడు మొగుడు కాదా?
ఈడు వచ్చాకనే వచ్చింది సార్.
సంసారం పనికిరాడా?
మొగుడే సార్, కానీ పట్టించుకోడు సార్ అసలు.
బై ఏంది పట్టించుకునేది? నువ్వు కట్టుంటే ఆయన ఎందుకు పట్టించుకున్నాడు?
ఆడు రానన్నాళ్ళు పని చేస్తాను సార్, ఆడు వచ్చాక నేను పని చేయలేదు సార్.
ఇంకొకటే చెప్తున్నా, నీ భార్య నా నీ మీద నిందలేసుడు, నువ్వు ఆమె మీద నిందలేసుడు కాదు. నువ్వు కట్టు ఉండు, ఆమెను కట్టు చూసుకో.
నేను కరెక్ట్గా ఉండి ఆడు వచ్చాక మారింది సార్. అప్పుడు దాకా అన్యోన్యంగా ఉండేవాళ్ళం సార్ ఇద్దరునే.
నడు వెళ్ళు వెళ్ళు బయట వెళ్ళు ఫస్ట్ వెళ్ళరా నువ్వు వెళ్ళు.
ఆ ఎదవ వచ్చాక ఎలా తయారైంది సార్?
పోయి మీ అమ్మకి ఫోన్ చేసి డబ్బులు ఆడుకో, ఎలగొట్టినని చెప్పు డైరెక్ట్. పోనాడు పోనీ. చూసినావు ఇవాళ గాడు ఒక్కడు రావడం నీ నీ తప్పుందమ్మా. ఏదైనా నీకన్నా ఉంటుంది, ఆడవాళ్ళకన్నా తప్పు ఉంటుంది. మొగుడిని మంచి మురిపియ్యాలి, నవ్వియ్యాలి, కవ్వియ్యాలి.
తనకు లేదు, నేనేం చేయను సార్ అసలు.
అరే నువ్వు ఏం చేసినావు అమ్మా? ఏం చేయకుండా ఇంకో పిల్లగానితో పెట్టుకొని అక్రమ సంబంధమా?
అసలు తొంగుంటాడు సార్, తింటాడు, తొంగుంటాడు,
మరి నువ్వేం చేస్తున్నావు?
లేదు సార్, అవన్నీ అబద్ధం సార్.
తింటాడు, తొంగుంటాడు.
లేపాలి లేపాలి మనిషిని.
ఎంత లేపినా లేవడు సార్ అసలు.
పద్ధతి అమ్మట మనిషిని బుజ్జగించుకోవాలి. అలా లవ్ అనంగా ప్రేమ అనంగా ఎమ్మటే పుట్టదమ్మా, డైరెక్ట్ కలిసిపోరు. ఇప్పుడు ఎట్లా పుట్టింది మరి ఆ పిల్లగాని మీద ఎట్లా పుట్టాను నీకు? ఈయన చూడంగా లేవడు గీవడు అంటున్నావు. ఎప్పుడైనా మనిషిని భర్తనైనా ఎట్లుండాలంటే ఒక అన్యోన్యంగా ఉండాలి. నిమ్మలంగా నవ్వుకుంటా ముడుచుకుంటా దగ్గర తీసుకొని ఓదార్చుకొని, ఆయన ఎన్నో కష్టాల మీద టెన్షన్ మీద ఉంటాడు, నువ్వే తీసుకోవచ్చు కదా.
రానన్నాళ్ళు అన్యోన్యంగా ఉండేవాళ్ళం అండి. ఆడు వచ్చి అడుగు పెట్టాడు అంతే సార్, రోజు గొడవలు.
నీ నీ నీది సగం తప్పు ఉందన్న. నువ్వేమైనా అనుకో, నీకున్న రూమ్లో నువ్వు నీ బాగా ఏమంటే భార్య భర్తలు మంచిగా హ్యాపీగా ఉండేదానికి ఇప్పుడు తీసుకొచ్చి ఆ పిల్లగాన్ని పెట్టుకొని నీ అంతా నువ్వే పంచాయతీ కొని తెచ్చుకున్నావు.
అక్క కొడుకు బైక్ తింటాడో ఉంటాడో తెలియదు, బోలే మన దగ్గర అయితే మొత్తం తింటాడని తీసుకొచ్చామయ్యా.
నీ మరి నీ ఇంటికే అసలు పెట్టిండు.
కాదు సార్, తనని తీసుకొచ్చి ఇంట్లో పెట్టినప్పుడు మరి అట్లా ఉంటాను కదా సార్.
అలా చేస్తాడని తెలియదు కదయ్యా.
మరి నేను ఎక్కడైనా బయటికి వెళ్తున్నానా, ఎక్కడైనా పోతున్నానా, ఎక్కడ వేస్తలేను కదా సార్.
అయ్యో అవునులే అవునులే, నీ తప్పేం లేదు నిజంగా మంచిదానివి నువ్వు, మంచిదాని.
తను ఉన్నాడు కాబట్టి చేశాను.
అక్కడిక్కడ పోలేక ఇటు ఏం చేయలేక ఉన్నంతో పెట్టుకున్నావు.
తననే కదా సార్ లోపల పెట్టాడు, లోపల వచ్చి
లోపల పెడితే
లోపల పెడితే నేను
తీసుకొచ్చాడు.
లో అక్క కొడుకు తీసుకొని వచ్చిండు.
చేయమని పెట్టానా?
నువ్వు తాగిన కాబట్టి లోపల ఉన్నాడు కాబట్టి నేను చేసుకున్నాను.
ఏం చేసుకున్నావు?
చూడండి సార్ ఎలా మాట్లాడుతుందో.
ఏం చేసుకుంటావు?
అవును,
నోటికి ఎంత మాట వస్తే అంత మాట. అది ఎట్లా మాట్లాడుతున్నావు అంత బూతు మాట? ఇంటి నాకు ఎట్లుంటాయి?
నేను బయటకు వెళ్ళలేదు కదా సార్, నేను తిరిగిపోతాను కాదు కదా సార్.
బయటికి వెళ్ళేది ఏంది అంటే ఇంట్లో ఇంట్లో తిరిగిపోతుంది కాదమ్మా, ఇంట్లో బయట తిరగలే, ఇంట్లో తిరగలే. మరి ఆ పిల్లలతో పెట్టుకున్నాడు ఎట్లా?
అవును, ఉన్నాడు కాబట్టి నా కోరిక తీర్చుకున్నా సార్ నేను.
ఆయనతో తీర్చుకుంటావా?
అవును సార్, లేడు ఆయన, శాత కాదు ఆయనకి.
మొగుడు లేడా? ఇన్ని రోజుల నుంచి శాతం అయింది, ఇప్పుడు అయితే లేదు ఆయనకి నీకు.
లేదు సార్, ఇన్ని రోజులు శాతనైతే ఏది నాకు పిల్లను చెల్లని పుట్టదు.
ఏమయ్యా నువ్వేం చేస్తలేవు అంటుంది భార్య అంతా.
అది పిల్లలు అన్నది దేవుడిచ్చి సార్, అది కలుసుకుంటూ వచ్చేసేది కాదు సార్.
ఏ ఏ పిల్లల గురించి పక్కన పెట్టు, నువ్వు నువ్వు పిల్లల గురించి పక్కన పెట్టాయా?
అస్సలు పట్టించుకోడు.
ఆమె నువ్వు అంటే హ్యాపీగా చూసుకుంటలేవంట.
ఎందుకు చూసుకుంటలేదు సార్?
ఆమె బరి బరి తెగించి మరీ చెప్తుంది నా మొగుడికి శాతం అవుతలే శాతం అవుతలే అని.
అవన్నీ అబద్ధాలు సార్. ఆడొచ్చాక ఇలా తయారైంది సార్. రాకముందు నన్ను బాగా చూసుకునేది సార్, ఇద్దరు కలిసే ఉండేవాళ్ళు సార్.
లేపినా లేవాడు సార్, అసలు లేపినా లేవాడు అసలు.
ఏం లేపినావు అమ్మా, ఏం లేపినావు?
తాగొచ్చి పండుకుంటే లేపితే కూడా లేవాడు సార్. నేను అట్టేటప్పుడు నేను ఎట్లా ఓడ్చుకోవాలా సార్?
తాగొచ్చి పడుకుంటే లేపడం ఏం ఓడ్చు
తను
సార్ రోజు
అమ్మా ఈడ
తన తెచ్చి ఇంట్లో పెట్టాడు సార్. ఇంట్లో పెట్టిన ఆయన
అమ్మా
సార్ రోజు నేను
ముప్పై ఆయన
ఏ ఊక ఇంట్లో పెట్టింది ఇంట్లో పెట్టిన కోరికలు లేపింది అంటావు.
తాటి వాటర్లు నన్ను ఉండేస్తారు సార్. ఎప్పుడో బయటికి ఇంటేస్తారు మమ్మల్ని.
ఒక నిమిషం ఆగండి, ఇదే చెప్పుకుంటా పోతావా? బయట చెప్తే ఏమంటారు తెలుసా? మీ కుటుంబ పరువు ఉంటుందా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏం మాట్లాడుతున్నావు అమ్మా నువ్వు?
నేనైతే బయటకు వెళ్ళాలి కదా సార్.
అరే మళ్ళీ బయటకు వెళ్ళలేదంటే బయటకు వెళ్తే పో పంపిస్తే పోతావా బయటకే?
పోను సార్, ఇంట్లో ఉన్నాడు కాబట్టి వెళ్ళాను.
ఇంట్లో ఓడుంటే ఆయనతో పెట్టుకుంటావా?
లేదు సార్, తను చేసిన తప్పుకి నేను చేశాను అంతే.
ఇద్దరిది తప్పే, ఆయన మేము పెట్టకు. నువ్వు చేసింది సుఖమా? తీసుకో ఇంట్లో తీసుకొచ్చి ఆయనతో పడుకోమన్నాడు. పడుకోమన్నాడమ్మా చెప్పు, అదన్నా చెప్పు మరి అడుగుతా.
చెప్పలేదు సార్, నాకు కూడా కోరికలు ఉంటాయి కదా సార్.
ఏ కోరికలు కూడా
కోరికలు ఉంటే కొడుకులో ఉన్న వాడి దగ్గర పడుకుంటావా నువ్వు?
మరి ఆ మాట చెప్పు.
ఆ టైంలో ఏమి కొడుకు అది ఇవి ఏమి రావు,
వాయు వరుసలో ఉండవు, ఇంకా
నా ఏముండయా?
ఏం రావు, ఏం రావు, ఏం రావు.
మనిషివా జంతువా నువ్వు?
నువ్వు చక్కగా ఉంటే నేను ఎందుకు చేస్తా?
వాయు వరుసలు లేవు.
ఇంట్లో ఎందుకు తెచ్చిపెట్టినావు మళ్ళీ?
నేను చక్కగానే ఉన్నాను, ఆడొచ్చాక నువ్వు ఎలా తయారయ్యావు?
నువ్వు ఎందుకు తెచ్చిపెట్టినావు? నువ్వు ఇంట్లో ఎందుకు తెచ్చిపెట్టుకున్నావు?
నేను చక్కగానే ఉండేవాడిని,
కాదమ్మా, ఒక ఒక ఆమె ఆమె అనేదానికి అంటే ఇప్పుడు ఆ ఇంట్లో తీసుకొస్తే కొడుకు లేదు, ఏ వై ఏమి ఉండే అన్నమాట వరుసలు.
నువ్వు ఇంట్లో ఎందుకు తెచ్చిపెట్టినావు?
వాయు వరుసలు ఏమి ఉండవు.
అవును సార్, అలా జరిగిపోయింది సార్ అది. నేను అలా జరిగిపోయింది అంతే, కావాలని నేను చేయలేదు.
ఒక్కసారి చేస్తే అమ్మ అమ్మ ఒక్కసారి జరిగితే అట్లా ఆయన ఏమంటుండు, నీకు ఆయనకి ఇద్దరికి అక్రమ సంబంధం ఉంది, ఇలా సాగుతూనే ఉంది అని ఆయన ఓన్కి చెప్పుకోలేక వచ్చి నాకు చెప్పుకోండు.
తను
నువ్వేదో ఒకసారి జరిగిపోయిందని చెప్తున్నావు
రోజు ఇదే పని సార్ వాళ్ళు, ఒక్కసారి కాదు రోజు ఇదే పని.
కాదు. మరి ఇప్పుడు ఆ పిల్లగాని వాళ్ళ అమ్మకి చెప్పనా? మరి ఇప్పుడు ఆ పిల్లగాని వాళ్ళ అమ్మకి చెప్తున్నా నీ సంగతి నీకు ఉంటుందా? దుమ్ము దులుపుతుంది. ఏం మాట్లాడతావమ్మా? ఒకటే గలీజ్గా ఎంత గలీజ్గా మాట్లాడినావు తెలుసా నువ్వు? ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటే ఇష్టం వచ్చినట్టు చేసుకుంటే ఆ రూమ్ ఎంత ఉంది, మీరెంత, ఆ పిల్లగాన్ని తీసుకొచ్చి పెట్టుకున్నాడు ఏంది?
అన్ని చేసి
ఒకటైతే చెప్తున్నావా వామ్మ, నువ్వు ఇంకోసారి అంతా చేసిందంటే నీవు అలా చెప్తున్నా.
తననే చేశాడు సార్.
ఏయ్ అలా ఓ నోరు చేసిన పెద్ద గొప్ప అనుకుంటున్నావు, నువ్వు చేసిన తప్పు మళ్ళీ ఆయన మీద తిడుతున్నావా? నువ్వు ఆ డాక్టర్ చూపించుకోవాయా? చూపించుకో. ఇంతకుముందుకు ఎట్లు అట్లా ఇప్పుడు ఆడు వచ్చింది కాబట్టి అన్నీ వస్తున్నాయి నాటకాలు అన్నీ. లోపల నడు నడు గో ఇంట్లో మళ్ళీ ఇంకో మొగని తీసుకురాకు. నీదేందో నువ్వు ఏడ్చుకో.
చిన్నపిల్లడు తెచ్చి పెట్టేవి.
నువ్వు అదే గయ్య వద్దుతున్నాడు. నువ్వు నిమ్మలంగా చెప్పినట్టు నీదేందో నువ్వు చూసుకో. నువ్వు చిన్న పిల్లగాడు, అక్క కొడుకు, అన్న కొడుకు, తమ్ముని కొడుకు వచ్చిందని ఇంట్లో తీసుకురాకు. ఎందుకంటే ఆమెది ఆమెది బాగాలే బిహేవియర్. ఆమె ఎవరితో ఆమె ఏమంటుంది, నాకు వరుస అప్పుడు వరుసలు తెలియదు, వైనాలు తెలియదు అంటే ఏమంతో ఉంటుంటే అంతోటట అన్నప్పుడు నువ్వు జాగ్రత్త ఉండు, లేదంటే చిల్లర పాలు అవుతావు. పో నడు, పో.